శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు 16వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో శుభకరమని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ అన్నారు. గురువారం మిథిలా నగర్లో అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని శ్రీధర్మశాస్త్ర సేవాసమితి మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణ దాత జాగు దుర్గారావు, శ్రీమతి భద్రావతి కుటుంబ సభ్యులచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నక్షత్ర జాతకనే సోదరనే కులదైవమే జగన్మోహననే రూపనే సంహారనే మూర్తియే మూర్తియే పరాశక్తియే పరణే జ్యోతియే ప్రియనే సోదరనే విలోచననే సుతనే కళావల్లభనే రక్షకనే గుణాకరణే అలంకార ప్రియనే కర్పవనే భువనేశ్వరనే మాతాపితా గురుదైవమే స్వామిని పుంగావనమే అಳುదా నది అಳುదా మేడి కరిడం కుండ్రే కరిమల ఏట్రమే కరిమల ఇరక్కమే హరియాన వట్టమే హరియాన వట్టమే పంబా నది పంబైన విలక్కి తిరుమల ఏట్రమే ఉపాచి మేడి శబరిపీఠమే సరంగుత్తి ఆలి భస్మకుళమే 18ఆంబడి అభిషేక ప్రియనే కర్పూర జ్యోతి.
శాస్త్రావే స్వామియై కన్నుమూల మహాగణపతివే ఆది ధర్మశాస్త్రావే గురునాథనే వాడి వీరనే వీరమణి కంటనే వీరమణి కంటనే వాసనే గిరీశినే ప్రియనే విశాఖ ప్రియనే గురుడే బ్రహ్మచారియే వీరాది వీరనే, రూపనే, ఆనంద రూపనే, సత్యచిత నివాసనే, ప్రియనే, కర్పూర జ్యోతినే, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతియే, జ్యోతి స్వరూపనే, కందిమల వాసనే, కందంబల వాసనే, పంబాశివే, పందల రాజ్ కుమారనే, ఆరం తోలనే, మోహిని సుతనే, కండ దైవమే, కలియుగ వరదనే, పరవరాని వందన ముక్తి ఆశిష మర్దనే, పూర్ణ పుష్కరనాథనే, పులుపులు వాహనే, భక్త ఉత్సలనే, భూలోకనాథనే, ఐంజమల వాసనే, అభిషేక ప్రియనే, సర్వమంగళ నాయకనే, వీరాది వీరనే, నాయకనే, ప్రభువే, అయ్యప్పనే, అయ్యావే, అచ్చన్ అడిసై, పదార్థ బాలికనే, ఎరుమేలి శాస్త్రావే, స్వామి కన్నిమూల మహాగణపతివే, ఆసే గొల్లపూడి ధర్మశాస్త్రావే, గురునా.
శరణమయ్యప్ప స్వామి. శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ మిథిలా నగర్ నందు గత నెల 22వ తారీఖు నుంచి వచ్చే ఈ నెల 25వ తారీఖు వరకు మొత్తం 35 రోజులకు స్వాములకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాదం సమర్పించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు 16వ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది స్వామి. ఈ కార్యక్రమం చాలా విశేషంగా వచ్చి స్వాములు, శివస్వాములు అందరూ కూడా విశేషంగా వచ్చి మనకి అన్నప్రసాదం స్వీకరించడం జరుగుతుంది స్వామి. ఈ రోజు ఈ సద్ది సమర్పిస్తున్నారు మా సోదరుడైన జాగు దుర్గారావు, భద్రావతి దంపతులు స్వామి. వారికి వారి కుటుంబానికి ఆ స్వామి ఆశీస్సులు కలగాలని మనం అందరం కోరుకుందాం స్వామి. ఓం శ్రీ స్వామి అయి శరణమయ్యప్ప.
సమితి వారి ఆధ్వర్యంలో ఈరోజు 16 రోజు అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు చాలా మంది భక్తులు వస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తవుతున్నందువల్ల వంటలు, కూరలు అన్నీ బాగున్నవి. రోజు ఇలా జరుగుతున్న స్వాములు అందరూ పెరుగుతున్నారు. మాకు అభివృద్ధి జరుగుతుంది, మాకు సంతోషంగా ఉంది. అందరూ సహకరించాలని కోరుతున్నాం.
బాగా చేస్తున్నారు నీట్గా.
ధర్మ సేవా సమితి వారు ప్రతిరోజు స్వాములకు, భక్తులకు, అలాగే శివస్వాములకు, భవానీలకు అందరికీ అన్న సంతర్పణ చేస్తున్నారు.
శివస్వాములకు, అయ్యప్ప స్వాములకు
చాలా బాగుంది స్వామి.
చాలా బాగా చేస్తున్నారు.
భక్తితో చాలా శ్రద్ధలుగా పెడుతున్నారు. చాలా నీట్గా కూడా పెడుతున్నారు.
శ్రీధర్మశాస్త్ర వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు స్వాములకి ఒక 400 మంది దాకా ఇక్కడ భోజనం ఏర్పాటు చేస్తున్నారు స్వామి. భోజనాలన్నీ చాలా శుభ్రంగా, పరిశుభ్రంగా వాళ్ళు భజనలు చేసి చాలా పరిశుభ్రంగా పెడుతున్నారు. స్వాములందరూ తృప్తిగా భోజనం చేసి వెళ్తున్నారు స్వామి. ఇక్కడ
భోజనం అనేది ఇంట్లో పెట్టినట్టుగా ఉన్నాయా లేకపోతే బయట మామూలు పెట్టినట్టు ఉందా?
ఇంట్లో భోజనాలు లాగే ఉన్నాయి స్వామి.
ఇంట్లో భోజనాలు అవి ఉన్నాయి స్వామి, చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి స్వామి.
శరణమయ్య.
Like, subscribe and press the bell icon for new updates.